నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
veenavanka మండలం ఎల్బాక గ్రామ ప్రజల బాధలను ఎన్ఎస్టీవీ రిపోర్టర్కు తెలియజేస్తూ ప్రభుత్వాలు నిధులు కేటాయించినా కానీ అధికారులు, పంచాయతీ కార్యదర్శులు ప్రజలను, ప్రజా సమస్యలను పట్టించుకోవడం లేదని దరఖాస్తులు ఇవ్వగా కనీసం టెక్నాలజీ మెట్ కూడా ఇవ్వడం లేదంటున్నారు. ప్రజలే అవసరాలను బట్టి సైడ్ మోరీలు నిర్మించుకుంటున్నారని, కొద్దిపాటి వర్షానికే ఇండ్లలోనికి నీళ్లు పోయి దాదాపుగా వారం రోజుల దాకా నీరు నిల్వ ఉండడం వలన పునాదులు నాని ఇండ్లు కూలిపోయే అవకాశం ఉందని వెంటనే అధికారులు స్పందించాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
ఇది కావాలా? గత రెండు మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నాం.
గత త్రీ ఇయర్స్ అంటే టూ ఇయర్స్ రెండు మూడు సంవత్సరాలు
గత మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నాం మాకు ఇబ్బంది అవుతుందని.
మూడు సంవత్సరాల నుంచి ఇది ఇది సైడ్ కాల సైడ్ కాల కట్టమంటే
మాకు మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నాం మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి పట్టించుకుంది కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ వానాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మాకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఈ సైడ్ కాలువ తీసుకోవాలి.
ఏది మొన్న వర్షం కొట్టిన దానికి అక్కడ ఇంట్లో నీళ్లు నిండడం వల్ల
ఇంట్లో లోపలికి వచ్చినాయి, లోపలి తర్వాత లోపలికి
మొన్న వర్షం పరంగా ఇంట్లోకి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వర్షం వచ్చే అవకాశం ఉంది వానాకాలం కాబట్టి
వర్షాకాలం కాబట్టి మేము అది చేసుకోవడం జరుగుతుంది.
వర్క్ ఏది మీరే చేసుకోవడం జరుగుతుంది. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మీరు గ్రామ పంచాయతీలో కానీ అక్కడ అధికారులకు కూడా చెప్పినా కూడా వాళ్ళు వినలేదు, పంచాయతీ కార్యదర్శి కానీ ఎవరైనా కూడా
పోయిన సంవ- పోయిన సంవత్సరం కూడా పేపర్ పేపర్ ద్వారా పేపర్ మీద రాసి ఇచ్చినాం.
రాతపూర్వకంగా కూడా రాశారు. రిసీవ్డ్ ఇచ్చిరా మీకు?
రాత రాత రాతపూర్వకంగా రాసి ఇచ్చినా కానీ మాకు ఎలాంటి సహాయ సహకారం లేదు.
రిసీవ్డ్ ఇచ్చారా? రిసీవ్డ్ అంటే మీరు
మాకు అసలు రిసిప్ట్ కూడా ఇవ్వలేదు. మేము మేము చేస్తాం పోనీ అన్నారు.
చేస్తాం పోతుంది అన్నారు కానీ రిసీవ్డ్ కూడా ఇవ్వలేదు మీరు ఇచ్చిన దరఖాస్తుకు.
రిసిప్ట్ లేదంటారు. మేము పెట్టిన తర్వాత veenavanka గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ అధికారికి ఇచ్చినాం,
ఎక్కడ ఇక్కడ గ్రామంలో పెట్టిరా, ఎంపీ ఆఫీస్లో పెట్టిరా? గ్రామ పంచాయతీ అధికారికి ఇచ్చారు, పంచాయతీ కార్యదర్శి గారికి ఇచ్చారు.
పంచాయతీ కార్యదర్శికి ఇచ్చినాం. రాము గారు రాము గారు
మళ్ళీ అయినా కూడా మీకు రిసీవ్ కూడా ఇవ్వలేదు అప్పటి నుంచి.
ఇవ్వలేదండి,
పని చేస్తా అన్నాడు, చేయలేదు.
చేయలేదండి.
ఏం చేయించలేదు వాళ్ళు.
ఇక మీరే కార్మికులుగా మారారు.
తప్పదు కదా.
ఆ ఇల్లు కూడా మళ్ళీ పునాదులు తడిచి కూడా కూలిపోయే అవకాశం ఉంటుంది వాటర్ నిల్వ ఉండడం వల్ల, నిలిచి ఉండడం వల్ల.
అదే అదే చెప్పినాం, అదే పాతిల్లు మాకు ఇబ్బంది అయితేనే చెప్పినాము. కానీ అక్కడ నుంచి రెస్పాన్స్ లేదు కాబట్టి.
ఇప్పుడు.